కాణిపాక వినాయకుడి గురించి ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లాలో ఉన్న ఒక చిన్న ఊరే కాణిపాకం. ఈ ఊరి పేరు కూడా ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. కాణి అంటే నీరు తీయటం, పాకం అంటే పంచి పెట్టటం. అంటే నీళ్లు తీయటం, ఒకరికొకరు పంచి పెట్టడం జరిగిన చోటనమాట. అదే కాణిపాకం అనే పేరుకున్న మూలం. చాలా శతాబ్దాల క్రితం ఈ ఊరిలో ముగ్గురు అన్నదమ్ములు జీవించేవారు. ఆ ముగ్గురు అన్నదమ్ములు అంగవైకల్యాలు కలిగి ఉంటారు. ఒకరికి కనిపించదు, మరొకరికి వినిపించదు, ఇంకొకరు మాట్లాడలేరు. వాళ్ళకి పెద్దగా ఆస్తిపాస్తులు కూడా లేవు. పొలంలో కష్టపడి పంటలు పండించి సాయంత్రం అలసిపోయి ఇంటికి వచ్చి బావి దగ్గర నీళ్లు తాగటం వాళ్ళ జీవన విధానం. ఇలా ఒకరోజు పొలంలో బాగా కష్టపడి చాలా దాహంగా ఇంటికి వస్తారు. అందరూ బావి దగ్గరకు వెళ్తారు. కానీ ఆ బావిలో నీళ్లు చాలా తగ్గిపోతాయి. అప్పుడు వాళ్ళు ఒక పలుగును తీసుకుని బావి లోపల మట్టి, రాళ్ళు తొలగించడం మొదలు పెడతారు. అలా తవ్వుతుండగా ఆ పలుగుకి ఒక గట్టి రాయికి తగిలి పెద్ద శబ్దం వినిపిస్తుంది. మొదట వాళ్ళు దాన్ని సాధారణ రాయి అనుకున్నారు. కానీ ఆ వెంటనే ఒక ఆశ్చర్యం జరిగింది. ఆ రాయి తగిలిన చోటు నుంచి ఎర్రటి రక్తం కారటం మొదలైంది. రక్తం బావి నీటిలో కలిసిపోయి నీళ్ళన్నీ ఎర్రగా మారిపోయాయి. రక్తం బావి నీటిలో కలిసిపోయి నీళ్ళన్నీ ఎర్రగా మారతాయి. ముగ్గురు అన్నదమ్ములు భయంతో వెనక్కి వస్తారు. కొద్దిసేపటికి బావిలోంచి క్రమంగా ఒక విగ్రహం బయటపడుతుంది. అదే గణపతి విగ్రహం. ఆశ్చర్యంగా అదే సమయంలో ఒక గొప్ప అద్భుతం జరుగుతుంది. వాళ్ళ అంగవైకల్యాలు పోయి వారు సాధారణ స్థితికి వస్తారు. వాళ్ళు ఆనందంతో గణపతికి నమస్కరించారు. గ్రామం మొత్తం అక్కడికి చేరి ఈ అద్భుతాన్ని వీక్షించి భక్తి భావంలో మునిగిపోయారు. ఆ రోజు నుంచి ఆయనను వరసిద్ధి వినాయక స్వామిగా పూజించటం మొదలుపెట్టారు. ఎందుకంటే ఆయన భక్తుల కోరికలు నెరవేర్చుతాడని అందరూ నమ్ముతారు. మొదట చిన్న గుడి కట్టి పూజలు చేశారు. తరువాతి కాలంలో చాళుక్యులు, చోళులు, విజయనగర రాజులు ఈ ఆలయాన్ని మరింత విస్తరించారు. అలా నేటి ప్రసిద్ధ కాణిపాకం వినాయక ఆలయం ఏర్పడింది. ఈ విగ్రహం క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుంది. కానీ శాస్త్రజ్ఞులు మాత్రం ఇది శిల్పకళ, రాతి నిర్మాణం వల్ల ఏర్పడే మార్పని, కాలక్రమేణంగా వాతావరణ ప్రభావం వల్ల విగ్రహం రూపం మారుతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ భక్తులకు మాత్రం ఇది స్పష్టంగా ఒక అద్భుతంలా కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారు సాక్షాత్తుగా ఉండడని, అందుకే విగ్రహం పెరుగుతూ ఉంటుందని వారు నమ్ముతుంటారు. ఎవరైతే ప్రతి ఏటా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారో వాళ్ళకి స్వామి రూపం మరింత స్పష్టంగా పెద్దదిగా కనిపిస్తుందని చెప్పి భక్తుల విశ్వాసం.
ఈ ఆలయంలో ప్రతిరోజు పూజలు చాలా వైభవంగా జరుగుతుంటాయి. ప్రత్యేకంగా వినాయక చవితి, బ్రహ్మోత్సవాలు, వార్షిక జాతర సమయాల్లో లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అందుకే ఒక మాట చెప్తారు, స్వామి రూపం పెరుగుతూనే ఉంది. ఇది ఆయన ఉన్నత శక్తికి నిదర్శనం అని చెప్పి చెప్పుకుంటారు. అందుకే కాణిపాకం వినాయకుడిని జీవంత గణపతి అని కూడా పిలుస్తారు. ఇది ఆలయానికి మరొక ప్రత్యేక గుర్తింపు. మరి ఆయన విగ్రహం పక్కనే ఉన్న బావి నీళ్లు ఎప్పటికీ ఎందుకు ఎండిపోవు? ఆ నీటికి ఎందుకు అంత పవిత్రత ఏర్పడిందనేది తెలుసుకుందాం. ఆ గణపయ్య ఆవిర్భవించిన ఆ బావి ఇంకా ఉంది. అదే కాణిపాకం బావి అని పిలుస్తారు. ఈ బావికి ఒక అద్భుతమైన ప్రత్యేకత ఉంది. ఎంతటి ఎండాకాలమైనా, వర్షాలు పడ్డా, కాలాలు మారినా ఈ బావి నీరు ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. ఈ బావి నీటిని ఆలయంలో పూజలకు వాడుతూ ఉంటారు. ఆ నీటితో గణపతికి అభిషేకం చేస్తుంటారు. భక్తులు కూడా ఈ నీరు కొంత తీసుకొని తాగుతారు, ఇంటికి తీసుకువెళ్తుంటారు. వాళ్ళెంతో నమ్మకం పెట్టుకుంటారు, ఆ నీరు శరీరానికి మనసుకి శాంతినిస్తుంది అని. ఈ బావి దగ్గర మరొక ప్రత్యేక ఆచారం ఉంది. ఎవరైనా ఇద్దరు వ్యక్తులు గొడవ పడ్డా, తగువులు ఉన్నా వాళ్ళు కోర్టుకు కాకుండా నేరుగా గణపతి స్వామి దగ్గరకు వస్తారు. రెండు వర్గాలు బావి నీళ్లు తాగి స్వామి ముందు ప్రమాణం చేస్తారు, మేము నిజం చెప్తున్నామని ఆయన ముందు చెప్పాలి. అక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే, ఎవరైనా అబద్ధం చేస్తే వారికి శిక్ష తప్పక వస్తుంది అని. అందుకే ఇక్కడ గణపతిని న్యాయ వినాయకుడు అని కూడా పిలుస్తారు. అందుకే కాణిపాకం బావి సాధారణమైన బావి కాదు, అది పవిత్రమైనది, శాశ్వతమైనది, గణపతి శక్తిని తెలియజేస్తుంది. ఇప్పుడు ఈ ఆలయం ఎందుకు ఇంత ప్రాచుర్యం పొందింది? ప్రతి సంవత్సరం జరిగే జాతరలో ఏం విశేషాలు ఉంటాయి తెలుసుకుందాం. ఇక్కడ ప్రతి సంవత్సరం వినాయక చవితి దగ్గర నుంచి ప్రారంభమై 20 రోజుల పాటు పెద్ద జాతర జరుగుతుంది. ఈ రోజుల్లో లక్షలాది భక్తులు కాణిపాకం గణపతిని దర్శించుకోవటానికి వస్తారు. జాతరలో రథోత్సవం, ప్రత్యేక పూజలు, హోమాలు జరుగుతుంటాయి. భక్తులు నమ్మకం పెట్టుకుంటారు, ఈ రోజుల్లో గణపతి దర్శనాన్ని చేసుకుంటే కష్టాలు తొలగిపోతాయి, కొత్త శక్తి వాళ్లకు లభిస్తుంది అని. కాణిపాకం గణపతి ఆలయ ప్రత్యేకతలు ఏంటంటే, ఈయన న్యాయ వినాయకుడు అంటారు, గొడవలు తీర్చే గణపతి. వరసిద్ధి వినాయకుడు అంటారు, భక్తుల కోరికలు తీర్చే గణపతి. జీవంత గణపతి విగ్రహం ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. ప్రస్తుతం ఇక్కడికి సాధారణ ప్రజలతో పాటు ఎంతోమంది ప్రముఖులు కూడా వస్తుంటారు. రాజకీయ నాయకులు, సినీ నటులు, వ్యాపారవేత్తలు అందరూ ఇక్కడికి వచ్చి స్వామి ఆశీస్సులు తీసుకుంటారు. భక్తులు చెబుతూ ఉంటారు, గణపతి స్వామి ముందు నిజాయితీగా కోరిక పెట్టుకుంటే తప్పక నెరవేరుతుంది అని. ఈ కారణాల వల్లనే ఈ ఆలయం నేటికి అంతటి ప్రాచుర్యం పొందింది. అందుకే కాణిపాకం గణపతి ఆలయం సాధారణ ఆలయం కాదు, ఇది ఒక అద్భుతమైన క్షేత్రం. ఆవిర్భావం ఒక రహస్యమే, విగ్రహం పెరుగుతుండటం మరొక రహస్యమే, ఎప్పటికీ ఎండని బావి మరొక విశేషం. అలానే ఎన్నో న్యాయ వివాదాలు తీర్చే గణపతి అవ్వటం కూడా మరొక ప్రత్యేకత. భక్తుల విశ్వాసం, స్వామి ఆశీస్సులు కలిసిన ఈ ఆలయం నేటికి కోట్లాది మంది మనసులను ఆకర్షించింది. Please subscribe.